రైతు సోదరులకి నమస్కారం. నా పేరు నాగసుబ్బయ్య. నేను Melyna seeds sales executive, Giddalur. మనము melyna seeds Sita 177 తోటకు వచ్చామండి. అది ఎలా ఉందో రైతు మాటలతో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
నమస్తే అండి, నా పేరు విశ్వనాథ రెడ్డి,
విశ్వనాథ రెడ్డి. మీ ఊరన్నా?
చిన్నగానిపల్లె, రాచర్లన,
చిన్నగానపల్లె. మీ మండలం అన్నా? రాచర్ల మండలం. మీ డిస్టిక్ అన్నా?
ప్రకాశం డిస్టిక్.
ప్రకాశం డిస్టిక్. ఏ విత్తనం వేసిండ్రన్నా?
సీత వేసినాము.
సీత వేశారు. మెలీన వల్ల సీత వేశారు.
అవును,
విత్తనాలు ఎక్కడ వచ్చిందన్నా?
గిద్దలూరులో చిత్రాల కొట్టు
చిత్రాల. ఓకే, మరి విత్తనాలు తెచ్చినప్పుడు మీరు బెడ్ల మీద పోసిండ్రా లేదంటే నర్సరీలు ఇచ్చారన్నా?
నర్సరీలు ఇచ్చినామన్న.
నర్సరీలు ఇచ్చారు. మొలక శాతం ఎలా ఉందన్నా?
జర్మినేషన్ బాగానే వచ్చిందన్న.
జర్మినేషన్ బాగానే వచ్చింది. ఓకేనా. మరి ఇప్పుడు నారు వచ్చిన తర్వాత మీరు ఎన్ని రోజులకు నాటారన్న మొలక?
మేము 45 డేస్.
45 డేస్కి నాటారు. మరి ఇప్పుడు ఎకరాకి ఎన్ని మొక్కలు నాటారన్నా?
ఎకరాకు వచ్చేసి 10 నుంచి 12 వేలు.
ఎకరాకి 10 నుంచి 12 వేలు నాటారు ఎకరాకి. పెరుగుదల కానీ తెగుళ్ళు కానీ. ఇప్పుడు నల్లి ఎట్లా ఉందన్నా? నల్లి
నల్లి ఉధృతి సీత తట్టుకున్నది.
అదైతే ఆ కమ్మే తట్టుకోలేకపోయింది, ఇదైతే తట్టుకుంటుంది.
తట్టుకున్నది.
ఇప్పుడు బొబ్బర కానీ కుచ్చుముడత కానీ తెగుళ్ళు ఎలా ఉన్నాయన్నా?
బొబ్బర కుచ్చుముట్ట తక్కువే.
తక్కువే. ఓకేనా. ఇప్పుడు మీరు కోసారన్న మీ మామూలుగా మిరప?
కోసినామన్న.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు అయిందన్నా?
11 క్వింటాలు అయిందన్న.
ఫస్ట్ 11 క్వింటాలు అయింది. రెండోసారి అన్నా?
రెండోసారి కూడా సేమ్.
రెండోసారి సేమ్ అయింది. ఇప్పుడు మూడోసారి ఉన్నాయన్న కోసేది?
మూడోసారి లైట్గా ఉన్నాయి, పెద్దగా లేవు.
ఇప్పుడు ఒక ఎకరాకి మొత్తం ఎన్ని క్వింటాలు రావచ్చన్నా?
ఎకరాకు మేము చేయలేదు కానీ చేసి ఉంటే 30 క్వింటాలు వచ్చు, లేదా ఇప్పుడు మాకైతే 25 క్వింటాలు చొప్పున వచ్చింది.
ఇప్పుడు చేసిన 30 క్వింటాలు వచ్చు. మీరు చేయలేదు కాబట్టి 25 క్వింటాల దాకా రావచ్చు అంటుండ్రు.
25 రేట్ లేదని మానుకున్నాం మేము కూడా.
25 క్వింటాలు రేట్ లేదని మానుకున్నారు. ఇప్పుడు guntur తీసపోయారు కానీ విత్తనము ఈ మిరపకాయలు తీసపోయినప్పుడు ఆ మార్కెట్లో రేట్ ఎలా ఉందన్న?
చాలా డౌన్ ఉన్న మార్కెట్ లాస్ట్ ఇయర్కు ఇప్పటికి చాలా డౌన్, పూర్తి డౌన్.
మార్కెట్ డౌన్ కరెక్టే. ఓకే, మార్కెట్ డౌనే. ఇప్పుడు సీత అనే విత్తనము మార్కెట్లో ఎలా ఉందన్న?
టాప్ రేటే పడింది, ఉన్న దాంట్లో టాప్ రేటే పడింది.
ఇప్పుడు ఆ మార్కెట్లో ఏ రేటు ఉందో ఆ రేట్లో టాప్ రేట్ ఉన్నది సీత 177.
అవును అవును,
ఇప్పుడు రైతులు వేసుకోవచ్చు అన్న?
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అన్న, సీత వేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇప్పుడు కాపు అయినా చిక్కటి కాపా లేదంటే జల్లి కాపు, ఏ కాపు అనేది?
చిక్కడి కాపే, చిక్కడి కాపే.
చిక్కటి కాపే. రైతు అయితే వేసుకోవచ్చు అన్న?
జాడు కూడా బాగానే వస్తుంది. మేము జాడు వస్తుందని మరి రేటు తక్కువ పడుతుందేమో అనుకున్నాం, కానీ రేట్ ఏం దానికి తేడా ఏం పడలేదు, అదనంగానే పడింది, మంచి రేటే పడింది
ఇప్పుడు మీరు జాడ వచ్చిందని రేటు పడుతుందే పడదని అనుకున్నారు.
అనుకున్నాం.
మార్కెట్లో అయితే అనుకున్నారు.
స్టార్టింగ్ అయితే అనుకున్నాం.
మార్కెట్ ఎట్లా ఉన్నదన్నా?
టాప్ రేటే పడింది.
మార్కెట్ టాప్ రేటే ఉన్నది. ఓకేనమ్మా, రైతులు వేసుకోవచ్చు అన్న?
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అన్న.
ఓకేనమ్మా, thank you అన్న. మరి.
Thank you అన్న.